తింటున్నావా కారం అన్నం? అన్నం తింటున్నావా? ఏంది చెయ్యి, ఏంది చెయ్యి పండు, చెయ్యి చెయ్యి. అన్నం తింటున్నావా? హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మా వరలక్ష్మి అయితే పోయిందబ్బా, పోయింది పోయింది పోయింది. ఐదున్నర ఆరు గంటలకు బయలుదేరింది ఇంట్లో నుంచి చందన వాళ్ళతోని. ఇప్పుడు ఇంచుమించుగా తొమ్మిది కావస్తుంది. ఫోన్ చేస్తే దగ్గరున్నా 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 అంటుంది. సరేలే అని నేనేం చేసిన, నాకు ఈ కుండలో రాగి కొంచెం రైస్ ఉండే, ఆ రైస్ వేసుకొని కొద్దిగా అదేంది మన ఉల్లిగడ్డ ఇవన్నీ వేసుకొని అయితే ఇలా అయితే తాగుతున్నా. దీని టేస్ట్ ఎలా ఉందనేది చెప్తాను. ఒకవేళ నాకు తెలిసిన వరకు అయితే మ్యాక్సిమం టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా రైస్ వేసినా కదా, సో చూద్దాం. టేస్ట్ అయితే ఒక్క లెవెల్ ఉంది భయ్య, చాలా టేస్టీగా ఉంది. కొరికిన ఎంత బాగుంటుందని నేను అనుకోలే. పో ఎండాకాలంలో ఇట్లా తాగండి, హెల్త్కి చాలా మంచిది. ఏదో మనము ఏదో అనుకొని ఏదో చేసుకోకండి, ఎందుకంటే బాడీ హీట్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బెస్ట్, ఇదే బెస్ట్ ఫుడ్ అని నేను అంటున్నాను. సో మీరేమనుకుంటారో నాకైతే తెలీదు. నాకైతే ఆకలి అవుతుంది భయ్యా. వరలక్ష్మి అయితే రా.
టైము పద్ధతి లేదా ఇంటికి?
లేదు లేదు.
నేను నీకు ఒకటే చెప్తున్నా, నువ్వు నాకేం చెప్తావు?
ఏం చెప్ప.
ఏం చెప్తావు అన్నా నేను?
ఏం చెప్ప.
ఏం చెప్తావు? తొమ్మిది కావస్తుంది, తొమ్మిది పది పదిహేను అవుతుంది ఇప్పుడు ఆ ఇంటికి వచ్చేది. ఇదే నా భార్యకు నా లక్షణం. ఇవన్నీ ఎందుకు?
మళ్ళీ ఆంటీకిడ చైను కమ్మలు అవి తీసుకున్నాం ఈడనే. తీసుకొని ఆ ఆటో ఎక్కి చార్మినార్ కాడ దిగినాం.
దిగిర్రు, ఓకే.
ఏ రంజాన్ కదా, అందరు ముస్లిం వాళ్ళే, నడవనికే దారి లేదు.
అబాబాబాబా,
అది నమాజ్ వదిలే టైం మేము పోయింది.
అవును కరెక్టే, ఐదున్నర నుంచి ఆరు గంటల మధ్యలో పోయిర్రు.
మస్తు పబ్లిక్, మక్కా మస్జిద్ దగ్గర మస్తు లైట్లు, మస్తు రష్ ఉంది. పోయి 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 లంగా ఓణీలు హాఫ్ శారీ చూసినాము.
ఆహా,
రేటు పడనీయలే. రెండు గల్లీలు ఆ కొన దాకా పోయినాం.
అబాబాబాబా, లాస్ట్కి రేట్ అయినా పడ్డదా లేదా?
Seventeen hundred.
బ్లాకే తీసుకుని ఉంటుందా పిల్ల?
ఆహా, లైట్ బ్లూ మళ్ళీ ఆంటీకి చీర
ఆహా.
ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్
తక్కువ తక్కువే తీసుకుంటుంది ఆంటీ, అక్క తక్కువే తీసుకుంటుంది.
six hundred.
చందననే వేస్తుంది ఏటు దెబ్బ
అమ్మ మస్తు ఉంటుంది అమ్మ.
మొత్తం బ్లాక్ బ్లాక్.
నాకు తెలిసి దానికి చెప్పులు చిన్న సైజు దొరకలేవు.
ఎంత అవి?
రెండు వందలు.
తక్కువే పడ్డది కానీ. ఇంకా
ఇంకేం కొన్నది?
ఇప్పుడు రంజాన్ మూమెంట్లో మదీనా మొత్తం తిరిగినావు, ఎలా అనిపించిందో చెప్పు.
మంచిగా ఉంది. ఇంకా కొన్ని తక్కువ తక్కువకే పెట్టిర్రు రేట్లు.
ఏమేమి?
నాకైతే ఆడ అయితే శారీస్ ఇక్కడ ప్లేన్ చీర మమ్మీ నాలుగు వందల యాభై పెట్టినా కదా, ఐదు వందలు పెట్టినా. ఆడ చూడు మంచిగా ఉన్నాయి చీరలు, నాలుగు వందలే డైలీ యూస్కి మంచిగా ఉన్నాయి.
ఓ పని చేయి నువ్వు మన అయితే నువ్వు ఓ పని చేయి, ఇప్పుడు నువ్వు ఆ గ్రీన్ కలర్ తెచ్చుకున్నావు కదా, ఆ రిటర్న్కి అమ్మేసి రెండు వందల యాభై వేసుకొని ఇంకా నూట యాభై వేసుకొని సపడాగా పోయి కొనుక్కో.
లోపలికి పోవాలి.
ఇంతైనా ఉండాలి. ఆ భర్త ఏం చేస్తుండు, ఇంటికాడ ఏముండు, ఏమన్నా ఉందా?
ఫోన్ ఉంది, టీవీ ఉంది.
టీవీ ఉందా? చూపి, టీవీ ఆన్ చేయి.
అంటే ఫోన్లో మూవీ ఆన్ చేసి టీవీలో పెడితే అయిపోయి.
అరే అమ్మా గో, ఎంత భార్య ఎక్కడికి పోయినా కానీ పది నిమిషాలు ఇంటికి వస్తే అదొక ఆనందం.
పది నిమిషాలు అది షాపింగ్, ముందే లేడీస్ షాపింగ్.
లేడీస్ షాపింగ్ నాకేం చెప్పినావు, ఈయనే షాపింగ్ అన్నారు.
అనలేదు, చార్మినార్ అన్నా.
మదీనాకు పోయినావు, చార్మినార్ పోవాలి కదా మరి. నాకెంత ఆగమాగమైంది తెలుసా, నువ్వేమన్నా అనుకో, పరిశాన్ పరిశాన్ అయిపోయింది, అహ్మద్ అహ్మద్ అయింది.
ఎందుకవుతుంది?
ఏమైంది ఇంకా రాలేదు. అభితో ఫోన్ చేయించిన, ఏమైంది అభి ఏడున్నరగా వస్తుంది, మా వరలక్ష్మి అట్టే పోయింది అంటే ఫోన్ చేయించిన. ఏడున్నా అంటే బట్టలు కొంటున్నాం రా, నువ్వు కొన్నావా నువ్వు కొన్నావా అంటే నేను కొన్నా, సరే మరి ఉంటా అని పెట్టేసి ఫోన్ చేసిన. సెకండ్ టైం ఫోన్ చేస్తే ఏమైంది ఏడున్నావు, వస్తావా రావా ఇంటికి అంటే ఫోన్ పెట్టేసి మళ్ళీ ఎత్తుతున్నావా నువ్వు, ఇదేనా తరికా?
ఎట్లా ఉరుకొచ్చినా కుక్కల్లాగా.
ఎందుకు వాళ్ళ కుక్కలాగా?
చందన మమ్మీ అన్నకు పోయి సారీ చెప్పు, తిడతాడు అన్న, ఎట్లా అయినా తిడతాడు.
ఏందో ఏమో అంతసేపుగో. ఈసారి పోతే గంటలో పోయి రావాల భయ్, నువ్వు గంటలు గంటలు పోయి వస్తా అంటే కాని ముచ్చట. ఇక్కడ మాకు ఆగమవుతుంటుంది తెలుసా, ఎంతమందికి చెప్పుకోవాలా నేను?
నీకు ఆగం అవుతుంది కదా, నువ్వు పనికి పోయి ముచ్చట్లు పెట్టి జర్ర లేట్ వస్తే మాకు కూడా అట్లనే అవుతుంది.
అవు మరి ఇప్పుడు
నువ్వేమన్నా ఏ వస్తున్న ఫోన్ పెట్టే పెట్టు అంటావు. నేను అట్లా అన్నానా?
వస్తున్నానే ఇంకేమన్నా నిన్ను కూల్ చేయనికే దహివడ తెచ్చిన రంజాన్ స్పెషల్.
దై దైవడ కూల్ చేయనీకేనా లేకపోతే నీకు తిననీకేనా? నీ కడుపులో పడనీకేనా?
నీకొక ప్లేట్ నాకొక ప్లేట్ పోనీ అని.
పాప మా ఇంటివే ఉండొచ్చు పైసలు, నీవి కాదు.
ఏ మూతి వలగొడతా.
మూతి వలగొడతా. చూడండి ఫ్రెండ్స్, రేపు హెడ్లైన్ అను అను ఇంకేమంటావు అను. వరలక్ష్మి ఏమన్నదమ్మా, చిన్న పిల్ల తిట్టదు చేయదు, మా పిల్ల ఎడ తిడుతుందయ్యా అని వాళ్ళ అమ్మ బి అంటుంది. గిన్ని రోజులకు దొరికిన దొంగ. తిను తిను, కడుపు నిండా తిను. అది ఫ్రెండ్స్, ఇక నా కోసం దాయివడ తెచ్చింది. అది ఈమె కథ.
రంజాన్ స్పెషల్ ఇది మా హైదరాబాద్లో. రంజాన్కే ఉంటుంది, ఉట్టంగా ఉండదు.
ఓకే సరే మరి తిను మరి ఫస్ట్. ఉంటా బాయ్.
తిరిగినామే తల్లి
అమ్మో కాళ్ళు అయితే సుక్కలు చూసేసింది వాళ్ళకి.
ఎట్లా చేసింది చూడు మేము అత్త.
ఏందే కదా.
అమ్మో చందన ఆంటీ జల్లి మెచ్చనే మెచ్చరే,
బ్లౌజ్ తెచ్చిందా ఇంట్లో?
మస్తు తిరిగిపిస్తారు.
డైలాగ్ చందన ఆటో మెచ్చు.
ఇదా జాకెట్?
కాదు
జాకెట్ అది కాదన్నాడు ఆయన. ఆహా, కొంగు గిది జాకెట్, గిది జాకెట్
ఇదే కొంగు ఏమో, ఇది జాకెట్.
మరి నేను గీదా జాకెట్ అంటే మళ్ళీ కాదంటది.
చూసిన.
నికాలు నికాలు
ఎంత పడ్డది ఇది?
ఎంత అంటున్నావు చెప్పు?
నా.
ఇగో గీ కవర్లో పెట్టిన.
రెండు వందల యాభై అంట
కుమార్లో కొంటే అయిపోవు కదా.
ఎంత పడుతుంది? బట్టలు తెచ్చుకోలే మా పాల్తీగాడు,
చెప్పేసిన.
మంచిగా ఉన్నాయిగా ఆంటీ.
మా పిల్లగాని పెళ్ళికి.
మళ్ళీ ఇవే వేస్తారు మళ్ళీ పెళ్ళి.
ఎంత బాగుంది, బాగుంది కదా డ్రెస్.
డ్రెస్ కాదు అది చీర. ఇగో అమ్మ, ఇది చూడు చూడు ఇస్తా మాకు నాగట్లు.
ఇట్లాంటిది ఎప్పుడైనా కొనే అంటే కొంటావు.
అమ్మ కూర్చుంది.
ఈ
ఇగో
ఇగో ఇంత ఇగో ఇంత
ఆమె గింత చేయి పెట్టుకుంటుందంట నీళ్ళ.
అంత వద్దు, దీన్ని మంచిగా ఉండదు దానికి. గింత బార్డర్ ఎంత.
నేను కోపం కంట్రోల్ కావాలని నాతో దాయవడ తెప్పించింది మా వరలక్ష్మి. Thanks అబ్బా,
Welcome.
Enjoy చేసినావు మొత్తానికైతే.
కుప్ప వదిలింది.
బంగారు కోడిపెట్ట ఏం చేస్తుందమ్మా, ఏం చేస్తుంది బంగారు కోడిపెట్ట? నిన్న మాకి క్యాబేజీలో శనగపప్పు చేయమంటేనేమో అప్పుడు చేయలేదు. కోడిపెట్ట కోడిపెట్ట బంగారు కోడిపెట్ట ఏం చేస్తుందమ్మా కోడిపెట్ట?
ఏ ఆగే
ఉడికిందే అమ్మా, ఉడికిందానే? ఆహా, ఇలా పోయి టేస్ట్ చేస్తారా? ఇంకొద్దిగా ఉడకాలి కదా. పోయి నైటు నానబెట్టద్దా? అంత సోయి ఉంటుందా నీకు? ఎప్పుడు ఏదో చేస్తూ ఉంటావు.
పెట్టు బిజీ.
ఆ శ్రీవారి దర్శనం అయితే ఇలా చేస్తామయ్యా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మా బావ అయితే చాలా రోజుల తర్వాత మా బావ మాట్లాడిండు. అయ్యో మా గుండుగాడిపి వస్తుండు, అది సంసారం. నాకు ఇంటికాడ అది తినబుద్ధి కాలేదు, అందుకే ఇక్కడ కొద్దిగా పూరి అన్న తింటే హెల్త్కి మంచిగా. ఇంట్లోనే తింటుండే కానీ తినబుద్ధి కాలేదు. ఏమంటుందో ఏమో గుండుగాడు చూడు. మేము ఇంత దూరం పనికి వచ్చినాం కదా, మా బావ తాళాలన్నీ మర్చిపోయాడు. సో అది సంసారం. ఇక రిటర్న్ వెళ్ళిపోయే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. సో ఎట్లయితుందో తెలియదు. ఇక అది ఫ్రెండ్స్. ఇక ఇక ఇదంతా ఉంది బిల్డింగు, ఇటు సైడ్ పోయి ఉందా కలరు? ఓకే రైట్, ఇదంతా ఉంది, ఇక బయట వరకే ఉంది. ఈరోజు సినాన్న వాళ్ళ కోడలి పెళ్ళికి అయితే ఖచ్చితంగా పోతానేమో, అది ఉంది. పెళ్ళికి అయితే వెళ్ళాను బ్రో. వెళ్ళేలోపటికి ఒకటి కావస్తుంది. నాకు పెళ్ళి టైం వచ్చి లెవెన్ ఉండే. ఇక పిల్లగాడికి అడిగితే టైం అవుతుంది అన్నారు. సో బంగారం
చెప్పురా.
ఏంట్రా ఈరోజు చాలా అంటే చాలా చాలా అంటే చాలా ఎనర్జెటిక్గా ఉన్నావు.
నేనా పండుకొని ఇప్పుడే నైస్ సుస్తుగా ఉంది.
సుస్థిగా ఉందా?
Yes.
బయటికి పోదామా?
No.
Why?
Where are you going?
I am go
Butterfly,
I am going I
butterfly, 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 butterfly. Where are you going? Where are you going?
going to going to Hayath Nagar Hayath Nagar Hayath Nagar.
ఏంటి?
పోదాం హయత్ నగర్కి. ఆ బర్త్డే ఎప్పుడవుతుందో కదా, పాపం మన మీద ఓపు పెట్టుకొని సీనన్న వాళ్ళు బి.
పోయి వచ్చినావు కదా పెళ్ళికి, పోయినావా లేదా పెళ్ళి? పందిట్లకు పోయినావు, జరసేపు కూర్చుని వచ్చినావు. పెళ్ళికి వచ్చిన అన్న మీరే లేట్ వచ్చిర్రు.
ఈరోజు జరిగింది అదే. పదకొండున్నరకు పెళ్ళి చెప్పిర్రబ్బా. పదకొండున్నరకు పెళ్ళి చెప్తే నేను పన్నెండున్నర పన్నెండు గంటలకు పోయినా, ఒకటి గంటల వరకు ఉన్నా. పిల్లగాడు ఏడున్నాడు అని అడిగారు. వచ్చిన వాళ్ళందరూ పిల్లగాడు తరపా పిల్ల తరపా పిల్లగాడు తరపా, ఏ ఎవరి తరపు అయితే ఏంది చెప్పు అన్న. లేదు పిల్ల పిల్ల తరపు అన్నాం. పిల్లగాడు ఇంకా వెళ్ళలేడు, ఒకటిన్నరకు బయలుదేరుతాడంట అని చెప్పారు. కాతం
ఆయనకు ముహూర్తం బాగాలేదేమో.
నేను అనుకున్నా ఇంకా కూకట్పల్లి నుంచి మన
కానీ కొన్ని కొన్నిసార్లు అట్లా అవుతుంటాయి, అన్న టైంకి పెళ్ళి కాదు కదా.
నేను నేను అనుకున్నా ఇంకా సర్లే మనం చూసేటట్టు లేము ఈయన పెళ్ళి అని సపుడా.
మన పెళ్ళే ఎన్ని లెవెన్ టెన్కో లెవెన్ ఫిఫ్టీన్కో ఉండే, ఎప్పుడైంది?
అవు
రెండు గంటలకు అయింది.
రెండు గంటలకు అయ్యి
ఇంకా మీరు దగ్గరనే కదా బండ్ల కూడా. అరే
దగ్గరే. పంతులు లేట్ చేసిండు, నేనేం చేయాలి?
పంతులు లేట్ చేసిండా, మీరు లేట్ వచ్చిర్రా?
పంతులు లేట్ చేసిండు, మేము జల్లి వచ్చినాం. హుషారు అమ్మో.
అప్పుడు ఎట్లా ఉండే నేను కదా ఆ రోజులు.
ఆ రోజు ఆగు ఆగు జర ఆ రోజు
ఆ సారీ, ఆ రోజులు అంటే ఎన్నో సంవత్సరాలు అనుకోగలరు. అంటే మా పెళ్ళికి ఇప్పటికి చాలా డిఫరెంట్ వచ్చింది మా ఇద్దరికి. బక్కగా ఉండే రవి.
బక్క ఈమె లడ్డుగుండేనా, ఈమె బక్కగుండే. అప్పుడు చికెన్ కూర పెట్టినా ఏది పెట్టినా షీ తూ చీ అంటుండే. ఇప్పుడు నాకు కడుపు కాలుస్తున్నావు, చికెన్ కూర తెస్తలేవు, మటన్ కూర తెస్తలేవు, షేర్వా అన్నం తెస్తలేవు, నువ్వు పుట్టి ఎందుకు బతికి ఎందుకు అని నా మీద అరుస్తుంది అయ్యా. నేను ఎవరికి చెప్పుకోవాలా?
రేపు సండే మమ్మీ, రేపన్నా నోటికి ముక్క తినాలా వద్దా?
అదేనే సరేనే మేక కాళ్ళు తెస్తా షేర్వా చేయి, మంచి ఆరోగ్యానికి మంచి తిందామే. ఇప్పుడు చూడు చికెన్ తెస్తా.
చాలా రోజులైంది మమ్మీ బిర్యానీ తింటా. బిర్యానీ.
మరి చేసుకొని తిను, మరి చికెన్ తెచ్చిస్తా.
నేను బిర్యానీ సరే చేస్తా.
నేను పనికి పోయేస్తా, నువ్వు చికెన్ చేసేసి
చేస్తా. సరే చేస్తా.
చెయ్యి. ఏమేం కావాలో తెచ్చుకొని నువ్వే చేసుకో.
పొద్దున్న తెచ్చి చికెన్, పెరుగు ఉంది, పచ్చిమిర్చి ఉంది, కొత్తిమీర, పుదీనా లేదు. పుదీనా ఉంది, కొత్తిమీర లేదు.
అరే కూరగాయలు అయిపోయినాయారా?
వంకాయ ఉంది, ఇంకేముంది, ఆలుగడ్డ ఉంది, అంతే. టమాటా ఉంది. అయితే
కాదబ్బా, నేను నీకు ఒకటి అడుగుతా.
అడగకు, రెండు అడుగు.
ఇప్పుడు నీకు శనగలు పెసర్లు కనిపిస్తున్నాయి.
ఆ,
శనగలు పెసర్లు నీకు ఎంత చెప్పినా నిజం చెప్పు, కుల్లా కుల్లా చెప్పు.
అంటే ఇన్ని శనగలు ఇన్ని పెసర్లు అన్న.
కాదు, నీకు అర్థం కాదు నాకు. శనగలు పెసర్లు వేస్తేనేమో గుప్పడిలాగా వేస్తావు, వేస్తేనేమో దీంట్లో సగం బి వేయవు.
ఆ,
ఎందుకంటావు అట్లా?
ఇప్పుడు అవి గుప్పెడు ఉన్నాయా సగం ఉన్నాయా చెప్పు.
గుప్పెడు కన్నా ఎక్కువ ఉన్నాయి.
అయ్ నీవు ఎన్ని తింటావు అన్ని తిను, కొన్ని పక్కకు పెట్టు. నేను ఫ్రై చేసుకొని ఉప్పు కారం వేసుకొని తింటా.
అది జరా శనగలు పెసర్లు నానబెట్టబ్బా.
అట్లానే ఎక్కువ వేసిన అంతే.
పాత పా మొత్తానికి మొత్తము మర్చిపోతున్నావు నువ్వు జరా.
ఓ my God, నువ్వు ఇప్పుడు నాకు టీ పెట్టేసేయి.
తీగ ఏం నాటకాలు చేస్తున్నావు? దానిమ్మ తినవా ఏంది?
తిన్నా పొద్దున తిన్నా కూడా కటోర పెట్టు.
ఇగో నేను ఒక్కటే చెప్తా,
నువ్వు ఒకటి చెప్పకు మామ, రెండు చెప్పు, పది చెప్పింటా.
నువ్వు నేను నీకు ఒకటే చెప్తా అబ్బా.
నువ్వు పది చెప్పు, రెండు చెప్పింటా, ఒకటే చెప్తావు.
ఇగో గిదే అంటారు. ఇగో నువ్వేమన్నావు?
నువ్వెందుకు చెప్తావు?
భార్య భర్తకి వినాలి, ఆ భర్త భార్య మాట వినాలి అంటావు.
నా భర్త నా మాట అస్సలు వింటలేడు, చెప్తున్నా కదా.
మరి కాదు ఇప్పుడు సరే ఇప్పుడు ఆగు, ఈడు ఫస్ట్ పెళ్ళికి పోతా అంటే ఏం చెప్పినావు నువ్వు?
అప్పుడన్నా చేస్తుండే, ఇప్పుడు అస్సలు చేస్తలేడు.
ఏమన్నావు చెప్పు, కుల్లా కుల్లా చెప్పు.
నువ్వు పో, నేను రానన్నా.
రానన్నావు. నన్ను ఎట్లా ముస్తాబ్ చేసినావు?
సరే.
పెళ్ళి కొడుకులా ముస్తాబ్ చేసినావు.
ఆ,
పెళ్ళి పెళ్ళి నేను చేసుకునేదా లేకపోతే పెళ్ళి కూతురు చేసుకునేదా, పెళ్ళి కొడుకు వేరే చేసుకునేదా? అలా కాకుండా ముస్తాబ్ చేసి చైన్ వేసి ఉంగరం వేసి, ఇట్లా కాదు ఇలా ఉండు, కాదు షూలు బి వేసుకోమన్నావు.
మరి పెళ్ళికి అట్లనే
ఇంకా ఇక షూలు వేసుకుని ఉంటేనా అరే వీడియో వాడు రా, ఏడు నుంచి వచ్చాడు రా అంటుండేనేమో. నిజంగా మమ్మీ నువ్వు నిజం చెప్తున్నా, నీకు ఇంకా మెచ్యూర్డ్ పోలేదు. మా ఆయన అందరిలో మంచిగా ఉండాలా, టిక్ టాక్ ఉండాలా, నార్మల్గా వద్దు నీకు, టిక్కు టాక్ ఉండాలా.
అవు మళ్ళీ
అది
అమ్మాయి పడాలి పద్దిట్లో ఒక ఆమె అని తయారు చేసి పంపించిన.
మనకొద్దు మమ్మీ, నువ్వు ఉన్నావు, నువ్వే నా బంగారానివి, నువ్వే నా శ్వాస, నువ్వే నా బాస, నువ్వే నా జన్మకు ప పడుగు పడుగురాయా.
ఓయమ్మనే,
సరే
ఓయమ్మనే, సరిపోతుంది. బాయ్, టాటా.
అది అది ఫ్రెండ్స్, నా నన్ను ఆగమాగం చేసిన వరలక్ష్మి ఈరోజు టైటిల్.
హాయ్ ఫ్రెండ్స్, నేను రేపటి నుంచి టైలరింగ్ నేర్చుకుంటున్నాను ఇంట్లో యూట్యూబ్ పెట్టుకొని. మీకు కూడా షార్ట్ వీడియో లాగా నేను ట్రై చేసి మీకు కూడా చూపిస్తాను నాకు వచ్చినాక.
అవు మధ్యలో యూట్యూబ్ స్టార్ట్ చేసినావు, ఏమైంది నీకు?
ఏం లేదు, నువ్వు కొంచెం రిక్వెస్ట్ చేయాలి, నువ్వు చేయలేవు కదా, అందుకే స్టార్ట్ చేసిన. నలుగురు సబ్స్క్రైబర్స్, ఐదు మంది సబ్స్క్రైబర్స్, ఏ తొమ్మిది మంది వచ్చారు సబ్స్క్రైబర్స్ అంతే.
అది ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే
చేయమంటే చేస్తా యూట్యూబ్ నేను కూడా, కానీ నువ్వు కొంచెం సపోర్ట్ చేయి మీ సబ్స్క్రైబర్స్ అందరూ.
చెయ్యి చెయ్యి నువ్వు నువ్వు ఎంత చేసావు అంత చెయ్యి. మన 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 ఛానల్లో గ్రోత్ అయినట్టు మనం మనం కష్టపడినట్టు నువ్వు సింగిల్గా కష్టపడలేవని ఆడ స్టోరీ అర్థమైపోయింది. అది ఉంటా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. అదా బాయ్.